ఆయన CM అని అనుకుంటలే. చేసే ఏదైనా ఒక పని మంచి చేస్తే తను ఒక CM అని మనం కూడా రేవంత్ రెడ్డి గారు అని మర్యాద.
సేమ్ బీఆర్ఎస్ లేక అవుతుంది కదా ఇప్పుడు కూడా.
ఇప్పుడు ఆయన CM అంటేనే అసలు ఆయన ఎవరు, నేనైతే CM అని ఆయనకు అనుకుంటే నేను ఎప్పుడు కూడా నాకైతే కేసీఆర్ CM తెలంగాణకు.
అప్పుడు భూములు బీఆర్ఎస్ ఉన్న వాళ్ళు పార్టీలో వాళ్ళు అమ్మిలు కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా అమ్ముతుర్రట. నాలుగు వందల ఎకరాలు అంటుండు కదా.
ఎందుకన్నా ఏమైనా యూజ్ ఉందా దాంతో? నాలుగు వందల ఎకరాలు ఉన్నది, దాంట్లో పక్షులు కానీ జంతువులు కానీ వాళ్ళందరినీ చంపుకుంటాడు, పాపం తగులుతుంది నీకు.
ఫారెస్ట్ గుంట నక్కలు ఉన్నాయట.
గుంట నక్కలు ఉంటే గుంట నక్కలకి నువ్వు పోయి చంపేసి దాంట్లో ఫారెస్ట్ అన్నప్పుడు ప్రతి ఒక్క జంతువు ఉంటుంది అన్న, గుంట నక్కలే ఉండవని ఏంటి గ్యారంటీ? మనం భూమి మీద ఉన్నది అందరు మనుషులమే కదా.
ఓకే.
ఇప్పుడు సిటీలో మనుషులు తప్ప జంతువులు వస్తాయా? మరి సిటీలో మనుషులు ఉన్నారని చెప్పి సిటీ మొత్తం కాల్చేస్తాడు ఆయన? కాలలేడు కదా. అట్లాంటప్పుడు వాళ్ళ వాటి జోలికి వెళ్ళుడు కూడా కరెక్ట్ కాదు కదా. నీకేమైనా IT company వేరే కాడ కట్టుకో, వేరే కాడ ప్లేసులు లేవా? పోయి పోయి అదే నాలుగు వందల ఎకరాలే దొరికిందా నీకు?
దానివల్ల జంతువులు చాలా ఇబ్బంది పడుతుంది. దాన్ని ఏమంటారు మీరు?
ఇబ్బంది ఎందుకు పడవు అన్న? ఇప్పుడు నీ ఇంటిని వచ్చి నిన్ను కూలగొడితే నువ్వు ఇబ్బంది పడవా అన్న? ఇప్పుడు వాడి ఉండనీకి మనకి ఇల్లు ఎలానో వాళ్ళకు కూడా ఫారెస్ట్ అదే కదా.
ఇప్పుడు ఆ జింక కూడా ఉంది కదా, జింక ఒకటి చనిపోయి చనిపోయింది అన్నట్టు చనిపోయింది.
ఇప్పుడు నువ్వు పోయి జేసీబీలు పెడితే చనిపోకపోతే బతికి బయటపడుతుంది అన్న. ఇప్పుడు నీ ఇంటిని వచ్చి నువ్వు బాంబు పెడితే చచ్చిపోతావా బతుకుతావా? అది కూడా అలానే.
చాలా
నీ ఇంటికి వచ్చి నేను బ్యాడ్గా చెప్పినంత మాత్రాన నువ్వు పోయి నీ ఇల్లు కూల్చుకోలేవు కదా. నాకు నీ ఇల్లు కూలవనికి ఏ రైట్స్ లేవు కదా. ఎవరు ఒకడన్నాడు ఒకటి మాట విని నువ్వు పోయి ఫారెస్ట్కు మొత్తం అంతం చేసేస్తే మరి దాంట్లో ఉండే జంతువులు కానీ పక్షులు కానీ అవి ఏమైపోతాయని ఒక్కసారి ఆలోచించాలి కదా మనం కూడా. తెలంగాణ CM అన్నప్పుడు తెలంగాణ మొత్తానికి బాధ్యత ఉంటుంది. కానీ తెలంగాణ అమ్ముకునేటట్టు చూస్తాడు.
ఇవన్నీ విషయాలు CM తెలియదు అంటారా మీరు? ముఖ్యమంత్రి తెలియదు అంటారా?
తెలుస్తుంది అన్న, ఎందుకు తెలియదు? ఆయనకు తెలియకుండా అయితే ఇప్పుడు జంతువులు కానీ పక్షులు కానీ ఏమైపోతాయని ఒక్కటి ఆలోచించాలి కదా. ఇప్పుడు ఆయన ఇల్లే ఉన్నది CM ఇల్లు, వాళ్ళ ఇంట్లో అందరు ఫ్యామిలీ ఉంటారు కదా. మనం పోయి దాడి చేస్తే మనకు తెలుస్తుంది కదా వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోతుందని. అది కూడా ఆయన ఆలోచించాలి అలా దాడి చేసే బదులు.
రేవంత్ రెడ్డి చేసింది కరెక్ట్ తప్పు అంటారు.
తప్ప నాది రైట్ అని ఎలా అంటాం?
అంటే ఆయన చేసింది ఆయన చేసింది ఒక ఏదో యూనివర్సిటీగా చేద్దామని అనుకున్నా మొత్తం ఏదో మన మన యూత్ కోసమే కదా చేసింది మొత్తం.
ఎంత యూత్ కోసం చేస్తే చాలా జంతువుల ప్రాణాలు పోతున్నాయి అన్న. ఇప్పుడు మన తెలంగాణ ఉన్నది, హైదరాబాదే ఉన్నది, ఈ పార్క్ ఉన్నది. మనం ఇక్కడికి వచ్చిన ఈ పార్క్ మొత్తం అంతం చేసేస్తే తెల్లారి నువ్వు పార్క్ కాడ రాలేవు కదా. నీ ఇల్లు ఉన్నది, నీ యొక్క ఫామ్ హౌస్ ఉంటుంది, అది వచ్చి కూలగొడితే నీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు వాటికి మాటలు రాలేవు కాబట్టి, వాళ్ళు యుద్ధం చేయలేదు కాబట్టి ఈ చేయని కొంచెం పోతుంది దారి. అదే తను మన మనుషుల లెక్క ఇప్పుడు మనుషుల దగ్గర వచ్చి అది చేస్తే మనం జనాలు ఊకోరు కదా.
వాళ్ళకి ఆ రైట్ లేదు, మనకున్నది కాబట్టి ఆయన ఇప్పుడు సేఫ్గా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
యూనివర్సిటీలో కూడా పోలీస్ వాళ్ళు స్టూడెంట్స్ కొడుతున్నారు బాగా, దీనికి ఏమైనా చెప్తారా మీరు?
ఇప్పుడు స్టూడెంట్ కొడుతున్నారంటే వాళ్ళు అది ఆ పనికి అడ్డుపడ్డారు కదా అన్న, లాఠీ చార్జ్ తీసుకుంటారు. అది రేవంత్ రెడ్డి నుంచి ఆర్డర్ వస్తేనే కదా వీళ్ళు తీసుకున్నది.
అసలు పోలీస్ వాళ్ళు చేసే పని అదే అంటారా?
పోలీస్ వాళ్ళు అంటే ఇప్పుడు పోలీస్ కూడా రేవంత్ రెడ్డి చేతుల్లోనే ఉన్నారన్న. పోలీస్ వాళ్ళు నా సొంతమని, నా స్టేషన్, నా ఏరియా అని వాళ్ళు కూడా ఏం రైట్ చేయలేరు కదా డైరెక్ట్.
కానీ అట్లా కొట్టచ్చా పోలీస్ వాళ్ళు కూడా?
కొట్టచ్చు అంటే పైనుంచి ఆర్డర్ వచ్చినాయి, లేకపోతే నా జాబ్ పోతుంది, నా ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ భయాలు వాళ్ళు.
ఈయన కూడా ఉంటాడు అంటావా?
ఈయన వెళ్ళిపోతాడు అన్న, నువ్వు రేపు ఎలక్షన్ పెట్టినా ఆయన ఓడిపోతాడు, ఇప్పుడు పెట్టినా ఎలక్షన్ ఓడిపోతాడు. ఆయన CM అని మీరు అనుకుంటారు, నేనైతే CM అని అనుకోలేదు తనని. చేసే పనిలో మంచి ఉంటే ఎవడైనా CM అని అనుకుంటారు, కానీ చేసే ప్రతి ఒక్క పని చెడ్డది అన్నప్పుడు CM అని ఎలా అనుకుంటావు? హైడ్రా వచ్చింది, ఇల్లులన్నీ కూలగొట్టేశారు. సరే, కూలగొట్టిన దాంట్లో న్యాయం ఉన్నది, మళ్ళీ ఇల్లు ఇవ్వాలి కదా, ఇల్లు ఇవ్వలే కదా. ఇప్పుడు ఆ ఫారెస్ట్ మొత్తం అంతం చేస్తాడు కదా, ఆ ఫారెస్ట్ మళ్ళీ ఇవ్వగలుగుతాడా? ఆ